Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ వారం బుధాదిత్య యోగం, మహాలక్ష్మి రాజయోగంతో ఈ రాసులకు జాక్పాట్ ఖాయం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ వారం సూర్యుడు, బుధుడు, కుజుడు ప్రభావంతో బుధాదిత్య రాజయోగం, మహాలక్ష్మి రాజయోగం ఏర్పడనుంది. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి కనకవర్షం కురవనుంది. ఈ జాబితాలో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ వారం గ్రహాల కదలిక పరంగా ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ వారంలోనే సూర్యుడు మీనంలోకి ప్రవేశించనున్నాడు. ఈ రాశిలో బుధుడితో కలిసి సంయోగం చేయనున్నాడు. ఈ సమయంలో బుధాదిత్య యోగం ఏర్పడనుంది. మరోవైపు ఇదే రాశిలో బుధుడు ఉదయించనున్నాడు. ఇంకోవైపు కుజుడు కూడా ఇదే రాశిలోకి ప్రవేశించడం వల్ల శుక్రుడితో కలిసి మహాలక్ష్మి రాజయోగం ఏర్పరచనున్నారు. ఈ సమయంలో మేషం, సింహరాశితో సహా ఈ ఆరు రాశులకు మార్చి మొదటి వారంలో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ మేరకు సానుకూల ఫలితాలు రానున్నాయి, ఏ మేరకు ప్రతికూల ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన వివరాలను ఇప్పుడే మనం తెలుసుకున్నాం. మేషరాశి వారికి ఈ రాశి వారికి ఈ వారం మంచి ఫలితాలు రానున్నాయి. వారం ప్రారంభంలో మీరు ఆకస్మిక లాభాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారులు ఆశించిన విజయాలు సాధిస్తారు. లావాదేవీలు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇతరులను గుడ్డిగా నమ్మొద్దు. మీకు మతపరమైన పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. సంతానానికి సంబంధించిన సమస్య పరిష్కారం కావడంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రేమ విషయంలో సమయం అనుకూలంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. Lucky colour rose colour, lucky number నాలుగు. వృషభరాశి వారికి ఈ రాశి వారు ఈ వారం ఆలోచనాత్మకంగా గడుపుతారు. లేదంటే మీరు అనవసర సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. వారం ప్రారంభంలో మీకు పని ఒత్తిడి ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులకు సమయం ఇవ్వలేరు. మీకు సన్నిహితుల మద్దతు లభిస్తుంది. భూమి, ఆస్తి సంబంధిత వివాదాల కారణంగా ఆందోళనకు గురవుతారు. వ్యాపారులకు వారం ప్రారంభంలో మంచిగా ఉన్నప్పటికీ వారం చివర్లో ఊహించని లాభాలు వస్తాయి. పరీక్షలు, పోటీలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తాము ఆశించిన విజయం పొందాలంటే కష్టపడాలి. మరోవైపు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. Lucky colour brown colour, lucky number పదకొండు.
ఇక మిథున రాశి వారికి ఈ రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం ప్రారంభంలో మీకు క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడొచ్చు. వారం చివరి నాటికి పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. వ్యాపారులు కొన్ని ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఆరోగ్యం, వస్తువుల పట్ల శ్రద్ధ వహించాలి. విద్యార్థులు విద్యపై ఏకాగ్రత పెట్టలేరు. వారం చివర్లో మీ జీవితంలో ఆనందం, విజయం లభిస్తుంది. మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. Lucky colour purple, lucky number ఎనిమిది. ఇక కర్కాటక రాశి వారికి ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఎల్లప్పుడూ సీనియర్ల సలహా తీసుకోవాలి. వారం ప్రారంభంలో ఏదైనా పనికి ఆటంకం కలిగితే మీరు నిరాశ చెందుతారు. ఉద్యోగస్తులకు ఆదాయం విషయంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. వారం మధ్యలో మీకు పని ఒత్తిడి పెరుగుతుంది. మీరు అనవసరమైన విషయాల గురించి పరుగులు తీస్తారు. మీరు ఈ వారం వాహనాన్ని జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. మీ ప్రేమ జీవితంలో ఈ వారం అనుకూలంగా ఉండదు. లక్కీ కలరు మీకు గ్రే కలరు. లక్కీ నంబరు పదిహేను. ఈ రాశి వారికి ఈ వారం మంచిగా ఉంటుంది. ఉద్యోగులకు సమయం అనుకూలంగా ఉంటుంది. మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. మీకు అదనపు ఆదాయ వనరులు పెరుగుతాయి. వారం మధ్యలో కొత్త పనులకు ప్రణాళికలు వేసుకోండి. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులు ఉన్నత స్థానాలను పొందగలరు. మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. Lucky colour orange colour. Lucky number ఒకటి. రాశి వారికి ఈ రాశి వారు తాము చేసే పనుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వ్యాపారవేత్తలు ఏదైనా కొత్త ప్రాజెక్టులో డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. వారం చివరి నాటికి ఆదాయం తగ్గి ఖర్చులు పెరుగుతాయి. దీంతో మీ బడ్జెట్ బ్యాలెన్సు తప్పొచ్చు. విద్యార్థులు విద్యపై ఆసక్తి చూపలేరు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. Lucky colour pink colour. Lucky number ఒకటి. తులారాశి వారికి ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. వారం ప్రారంభంలో మీరు వ్యాపారానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. ఈ వారం ప్రారంభంలో సౌకర్యవంతమైన వస్తువులను కొనుగోలు చేయండి. వ్యాపారంలో ఊహించని లాభాలు సంతోషాన్ని పెంచుతాయి. మీ ఆదాయ వనరులు పెరిగే కొద్దీ ఖర్చులు పెరగొచ్చు. మీరు మంచి పనులకు డబ్బులు ఖర్చు చేస్తారు. ప్రేమికుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ ప్రేమ వివాహానికి కుటుంబ సభ్యులు సమ్మతిస్తారు. Lucky colour white colour. Lucky number ఐదు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ రాశి వారికి ప్రారంభంలో సంపద, సంతోషం పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు అనవసరమైన విషయాలకు డబ్బు ఖర్చు చేస్తారు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు చేసే పనుల్లో ప్రత్యర్థులు ఆటంకాలు కలిగిస్తారు. మీ కుటుంబంలో ఏదైనా కారణాల వల్ల బంధువులతో విభేదాలు తలెత్తొచ్చు. మీ ప్రభుత్వ పనులు వేగవంతమవుతాయి. మీరు మతపరమైన సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కష్ట సమయాల్లో మీ భాగస్వామి మీకు తోడుగా ఉంటారు. వారం చివర్లో మీ జీవిత భాగస్వామితో సుదీర్ఘ ప్రయాణం చేయొచ్చు. Lucky colour blue colour. Lucky number పన్నెండు. ధనుసు రాశి వారికి ఈ రాశి వారికి ప్రారంభంలో కొంత ఒత్తిడి ఉంటుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మీరు మరింత కష్టపడాలి. వారం మధ్యలో కొన్ని కారణాల వల్ల మీ కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. వారం చివర్లో స్నేహితుడిని సాయంతో లాభదాయకమైన ప్రాజెక్టులో పాల్గొనాలి. మీ ప్రభుత్వ పనులు వేగవంతమవుతాయి. మతపరమైన సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. Lucky colour yellow colour. Lucky number మూడు. మకర రాశి వారికి ఈ రాశి వారికి ప్రారంభంలో ఆర్థిక పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు చేసే పనుల్లో సోమరితనం కారణంగా కొన్ని అవకాశాలను కోల్పోవచ్చు. ఉద్యోగుల పనిలో జూనియర్లు, సీనియర్ల నుంచి తక్కువ మద్దతు పొందుతారు. వారం మధ్యలో మహిళా స్నేహితురాలి సాయంతో ప్రధాన సమస్యలన్నీ తొలగిపోతాయి. వ్యాపారులు కోరుకున్న లాభాలను పొందుతారు. మీ కుటుంబ వాతావరణం బాగుంటుంది. మీ తల్లిదండ్రుల నుంచి మద్దతు పొందుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. Lucky colour red colour. Lucky number తొమ్మిది. ఇక కుంభరాశి వారికి ఈ రాశి వారు ప్రారంభంలో అనేక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ సమస్యలను అధిగమించడానికి స్నేహితులు మీకు సాయం చేస్తారు. వారం ప్రారంభంలో మీరు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మీ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. క్లిష్ట పరిస్థితుల్లో ఎక్కువ సమయం గడపాల్సి వస్తుంది. వ్యాపారులు చాలా సందర్భాల్లో లాభపడతారు. మీపై మార్కెట్ ప్రభావం పడుతుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా గడిపే అవకాశం లభిస్తుంది. Lucky colour green colour. Lucky number ఏడు. మీనరాశి వారికి ఈ రాశి వారు అయిష్టంగా ఉన్నప్పటికీ కొన్ని ఖర్చులు ఎదుర్కోవలసి వస్తుంది. ఆస్తి సంబంధిత కేసులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. వ్యాపారులు ఆశించిన ఫలితాలు రాకపోవడంతో నిరాశ చెందుతారు. మీ జీవితంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్లాలని ప్లాన్ చేసుకుంటారు. Lucky colour black colour. Lucky number ఆరు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.